Praise the Lord. మీకు శుభము కలుగునుగాక. నేటి ధ్యాన భాగము కీర్తనలు 36 5వ వచనం నుండి 8వ వచనం వరకు చదువుకుందాం. యెహోవా, నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ సత్యసంధత్వము అంతరిక్షమునంటుచున్నది. నీ నీతి దేవుని పర్వతములతో సమానము, నీ న్యాయ విధులు మహాగాధములు. యెహోవా, నరులను జంతువులను రక్షించువాడవు నీవే. దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుని సన్నిధిలో ఉన్న ఆశీర్వాదాలను గూర్చి ఈ కీర్తన మనకు వివరిస్తూ ఉన్నది. దేవుని మందిరము అనగా దేవుని సన్నిధి, దేవుని యొక్క సహవాసము, దేవుని ఆశీర్వాదాలు, దేవుడిచ్చేటువంటి కాపుదల, దేవుడిచ్చేటువంటి సమృద్ధి. ఇక్కడ మనము ఇలాంటి ఆశీర్వాదాలను మనం పొందాలి. దేవుని నీతి ఎంత గొప్పది అంటే పర్వతములతో సమానము అనగా స్థిరమైనది అని అర్థం. అలాగే దేవుని సత్యసంధత్వము అంతరిక్షమును అంటుచున్నది అనగా అనంతమైనది అని మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఆయన యొక్క కృప ఆకాశం అంటుచున్నది అనగా అది విస్తారమైనది అని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ మాటల యొక్క సారాంశం ఏంటంటే దేవుని కృప, దేవుని యొక్క సత్యసంధత్వము, దేవుని నీతి మానవునికి అర్థం కానంత లోతైనవి అని మనం అర్థం చేసుకోవాలి. అంటే మనము శరీరానుసారమైన మనసుతో ఆలోచన చేస్తే అవి అర్థం కావు. ఆత్మానుసారమైనటువంటి మనుషులుగా మార్చబడాలి. ఈ ఆత్మానుసారమైన జీవితము దేవుని సన్నిధిలో ఆ మందిరం యొక్క సహవాసంలోనే మనకు లభిస్తుంది. కాబట్టి ఈ రోజున మనము ఆయన ఆనంద ప్రవాహంలో ఉన్నటువంటి ఆశీర్వాదాలను, అబాండెన్స్ మనం పొందిన వారిగా ఉండడానికి ప్రభు మనలను పిలుస్తున్నాడు. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి ప్రత్యేకమైన సంగతి, కొన్నిసార్లు మనుషులు జీవజలపు ఊటలను విడిచిపెట్టి ఇదిగో సాధారణమైనటువంటి వాటి వైపు చూస్తారు, లేకపోతే లోకానుసారమైన వాటి వైపు మనుషులు చూసేవారిగా ఉంటారు. అనగా దేవుడిచ్చేటువంటి శాశ్వత ఆశీర్వాదాలకు బదులుగా లౌకిక సంబంధమైన విషయాల వైపు చూసి వారు ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే ప్రభు అంటున్నారు కదా, యోహాను సువార్త 7వ అధ్యాయము 36, 37 వచనాలు లేక 37, 38 వచనాల్లో కూడా మీరు చూడండి. అక్కడ ప్రభు ఏమంటాడంటే, ఇదిగో నా మాటలు విని నా యందు విశ్వాసం ఉంచిన వాడు ఎవరు, వాని కడుపులో నుండి జీవజలధారులు బయలువెళ్ళును అని ప్రభు మాట్లాడారు. దాని అర్థం ఏంటంటే ఎప్పుడైతే మనం ప్రభువులో విశ్వాసం ఉంచుతామో, యేసు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరిస్తామో, అప్పుడు మన జీవితము ఆనంద ప్రవాహంగాను సంతోషకరమైనటువంటి జీవ ఊటగాను మార్చబడుతుంది. కాబట్టి ఇది ఆత్మీయ ఫలమే కానీ మరొకటి కాదు. ఆత్మచేత నింపబడిన ప్రజలుగా, ఆత్మచేత నడిపించబడేటువంటి ప్రజలుగా సకల ఆశీర్వాదాలను మనం పొందిన వారిగా మనం ఉంటాం. ప్రభువైన యేసుక్రీస్తునందు ఉన్నటువంటి ఈ సమృద్ధిని మీరును మీ కుటుంబాలను మన బిడ్డలను మన కలిగిన సమస్తమును పొందినట్లుగా ప్రభు ఈ ఉదయకాలంలో దీవిస్తుండగా ప్రభువుకు మన జీవితాన్ని అప్పగించుకుందాం. ఒకవేళ లోకానుసారమైన జీవితంలో ఉన్నట్లయితే ప్రభువా, నీ యొద్ద ఉన్నటువంటి జీవ ఊటలో నన్ను బలపరచు ప్రభువా. ఇదిగో నీ ఆనంద ప్రవాహంలోనిది నీ మందిర సమృద్ధిని నాకు అనుగ్రహించు ప్రభువా. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి మిక్కిలి కనికరం కలిగిన మా ప్రభువా, పరిశుద్ధుడైన మా తండ్రి, జీవాధిపతి, మీకు వందనాలు స్తోత్రాలు. ఈ ఉదయకాలంలో మా తండ్రి ప్రభా, నీ ఆనంద ప్రవాహంలోనిది నువ్వు మాకు ఇస్తున్నందుకే వందనాలు స్తోత్రాలు. అవును మా తండ్రి, మీ మాటలు విని మీ వద్దకు వచ్చిన వారికి ఇగో జీవజల నదులను ప్రభా మీరు సెలవిచ్చారు. అటు దీవెనతో ప్రభా నన్ను మమ్మల్ని నింపి నడిపించండి. మా ప్రభా మీకు వందనాలు చెల్లిస్తూ యేసు ప్రభా నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డకును తోడైండి నడిపించునుగాక. ఆమేన్. ఇట్లు మీ ప్రియమైన దైవజనులు Reverend A Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.